PMC ప్రేక్షకులకు నమస్కారం. యోగాయ నమః కార్యక్రమానికి స్వాగతం. ముందుగా శ్లోకంతో ఈరోజు క్లాస్ని ప్రారంభిద్దాం. రెండు చేతుల్ని నమస్కారంలో ఉంచి ప్రశాంతంగా కళ్ళు మూయండి. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. గురుర్ బ్రహ్మా గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర. గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Feel the vibrations of the prayer. Then slowly and gently rub your palms and make them hot and directly apply to your eyes. మీ రెండు చేతులను అలా కళ్ళ మీద పెట్టుకొని ఆ ఫేస్ని కొంచెం అలా మసాజ్ చేసి మెల్లిగా మీ రెండు చేతుల్ని చూస్తూ కళ్ళను ఓపెన్ చేయండి. హ్యాండ్స్ ఇన్ నమస్కార ముద్ర. మనం ప్రేయర్తో ఈరోజు కార్యక్రమాన్ని ముగిద్దాం. సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మెల్లిగా రబ్ చేయండి. కంప్లీట్గా రెండు చేతుల్ని రబ్ చేసి జనించినటువంటి ఆ ఉష్ణాన్ని కంటి మీద ఉంచాలి. ఇప్పుడు మీ ముఖ భాగాన్ని కంప్లీట్గా మర్దన చేస్తూ రెండు చేతుల్ని కళ్ళకి ఎదురుగా పెట్టుకొని మెల్లిగా రెండు కళ్ళను ఓపెన్ చేయండి. ధన్యవాదాలు. ఇప్పుడు మనం suryanamaskaras గురించి తెలుసుకుందాం. తర్వాత మెల్లిగా శ్వాస తీసుకుంటూ భుజంగాసనం, భుజంగాసనలో మన శ్వాస అనేది హోల్డ్ చేసినప్పుడు నార్మల్గానే ఉండొచ్చు. ఫేస్ అనేది చాలా కామ్గా క్వైట్గా ఉండాలి. దీంట్లో అవేర్నెస్ ఫిజికల్గా రిలాక్సేషన్ ఆఫ్ the spine అంటే మన స్పైన్ రిలాక్స్ అవ్వడం మీద ఉంచాలి. స్పిరిచువల్గా స్వాధిష్టాన చక్రం మీద మన పూర్తి దృష్టిని ఉంచాలి. తర్వాత మెల్లిగా పర్వతాసన. పర్వతాసనలో కంప్లీట్గా మన ట్రంక్ని కొంచెం ముందుకు నొక్కాలి. పర్వతాసనలో నార్మల్ బ్రీత్లో హోల్డ్ అవ్వాలి. ఇప్పుడు ఫిజికల్గా ఆ spine plus legs, ankles, trunk relax అవ్వడం మీద ఉంచాలి. అదే ఆసనం యొక్క స్పిరిచువల్గా ఇప్పుడు పర్వతాసన నార్మల్ బ్రీత్లో ఉండాలి. హోల్డ్ చేసినప్పుడు పూర్తి స్ట్రెచ్ మీద ఫిజికల్గా అవేర్నెస్తో ఉండాలి. మన టెండాన్స్ కానీ, బ్యాక్ ఆఫ్ the legs కానీ, షోల్డర్స్ కానీ, అండ్ థ్రోట్ రీజియన్ కానీ, and relaxing the hips మీద కానీ పూర్తి దృష్టి ఉంచాలి. స్పిరిచువల్గా విశుద్ధి చక్రం మీద మన దృష్టిని ఉంచాలి, గొంతు భాగం. ఇప్పుడు కాల్ని ముందుకు తీసుకొని రావాలి. అశ్వ సంచలనాసన. మన అవేర్నెస్ అనేది పూర్తి థై స్ట్రెచ్చింగ్, పెల్విస్ రీజియన్. స్పిరిచువల్గా మన దృష్టి అనేది రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞా చక్రం మీద ఉండాలి. తర్వాత ఎడమ కాల్ని ముందుకు తీసుకురావాలి. పాదహస్తాసన్. ఇక్కడ స్వాధిష్టాన చక్రం మీద మన దృష్టి ఉండాలి. తర్వాత రెండు చేతుల్ని ముందుకు స్ట్రెచ్ చేస్తూ వెనక్కి వెళ్ళిపోవాలి. శరీర కదలికల్ని, ఆర్గాన్స్ ఏవేవి ఇన్వాల్వ్ అవుతున్నాయో, మజిల్స్ ఏవేవి ఇన్వాల్వ్ అవుతున్నాయో గమనిస్తూ అర్ధచంద్రాసనంలో నార్మల్ బ్రీత్లో హోల్డ్ చేసి అప్పుడు మన పూర్ణ దృష్టిని విశుద్ధి చక్రం మీద ఉంచాలి. ఇప్పుడు రెండు చేతుల్ని మెల్లిగా నమస్కారంలోకి శ్వాసను వదులుతూ తీసుకొచ్చి అనాహత చక్ర, హృదయ చక్రం మీద మన పూర్తి దృష్టిని కేంద్రీకరించాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ రౌండ్లో ఎడమ కాల్ని ఉపయోగించడం ద్వారా సేమ్ ప్రాక్టీస్ చేద్దాం. అయితే ఇప్పుడు నేను ఆసన పేర్లకి శ్వాసను, పేర్లను లేదంటే నంబర్లను బదులు డైరెక్ట్ నేను అవేర్నెస్ పాయింట్స్ని ఉపయోగించడం జరుగుతుంది. సో అనాహత చక్ర, విశుద్ధి చక్ర, స్వాధిష్టాన చక్ర, ఎడమకాలు ఆజ్ఞా చక్ర, విశుద్ధి చక్ర, మణిపూర చక్ర, స్వాధిష్టాన చక్ర, విశుద్ధి చక్ర, ఆజ్ఞాచక్ర ఎడమకాలు, స్వాధిష్టాన చక్ర, విశుద్ధి చక్ర, అనాహత చక్ర. మన సాధనలో కొంచెం ప్రోగ్రెస్ వచ్చిన తర్వాత మాత్రమే చక్ర సహిత suryanamaskaras చేయాలి. ఎందుకంటే ఇది ఇంటర్నల్ డెవలప్మెంట్కి సంబంధించిన అంశం. ఇప్పుడు మనం suryanamaskaras ఇంకొక రౌండ్ విత్ చక్రాస్ చేద్దాం. 24 స్టెప్స్. అనాహత చక్ర, మీ రెండు చేతులు హృదయ స్థానంలో ప్రశాంతంగా ఉండాలి. రిలాక్స్. ఈరోజు సూర్య నమస్కారాస్ని విత్ మంత్రాస్ ద్వారా సాధన ఎలా చేయాలో నేర్చుకుందాం. సూర్య నమస్కారాల సాధన ప్రారంభించిన తర్వాత అవి శారీరకంగా, మానసికంగా ఎలా ఉపయోగపడతాయో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆధ్యాత్మికంగా కూడా suryanamaskaras ఎంత బాగా ఉపయోగపడతాయో, భక్తి మార్గంలోనూ ధ్యాన మార్గంలోనూ మరింత ముందుకు వెళ్ళడానికి ఈ suryanamaskaras చాలా ఉపయోగపడతాయి. మంత్ర suryanamaskaras. అసలు మంత్ర అంటే ఏంటి? మననా త్రాయతే ఇతి మంత్రః అంటే మనస్సుని రక్షించేటటువంటి, లేదంటే మనస్సుని ఒక క్రమ పద్ధతుల్లో డిసిప్లిన్ క్రియేట్ చేసేటటువంటి ప్రాక్టీసే మంత్రం. ఆ మంత్రానికి మన suryanamaskaras తోడైతే ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ॐ मित्राय नमः। ॐ मित्राय नमः। ॐ रवये नमः। ॐ रवये नमः। ॐ सूर्याय नमः। ॐ सूर्याय नमः। ॐ भानवे नमः। ॐ भानवे नमः। ॐ खगाय नमः। ॐ खगाय नमः। ॐ पूष्णे नमः।
అక్కడనే ఆగుతుందండి.
ॐ हिरण्यगर्भाय नमः। ॐ हिरण्यगर्भाय नमः। ॐ मरीचये नमः। ॐ मरीचये नमः। ॐ मरीचये नमः। ॐ मरीचये नमः। ॐ आदित्याय नमः। ॐ आदित्याय नमः। ॐ सवित्रे नमः। ॐ सवित्रे नमः। ॐ अर्काय नमः। ॐ अर्काय नमः। ॐ भास्कराय नमः। ॐ भास्कराय नमः।
suryanamaskaras సాధన చేసిన తర్వాత ప్రాణాయామానికి వెళ్ళే ముందు తప్పకుండా మన బ్యాక్ రిలాక్సేషన్ చేసి శవాసన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే suryanamaskaras అనేవి కొంచెం డైనమిక్ స్ట్రెంగ్త్ ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్లో మన బ్యాక్ కొంచెం స్టిఫ్గా, మిగతా శరీర పార్ట్లన్నీ కూడా కొంచెం స్టిఫ్గా, పెయిన్ఫుల్గా ఉంటాయి. వాటికి తప్పకుండా మనం ఫ్లెక్సిబుల్ చేసి రిలాక్స్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒక 2 బ్యాక్ రిలాక్సేషన్ ఆసనాస్ చేద్దాం. అందులో మొదటిది సుప్త ఉదరాకర్షణ ఆసన, స్లీపింగ్ అబ్డామినల్ స్ట్రెచ్ పోజ్. ఇందులో మొదటగా శవాసనలో ఉండాలి. దానిని ప్రారంభ స్థితిగా మనం శవాసనతో ఈ ఆసనాన్ని ప్రారంభించాల్సి ఉంటుంది. దాని తర్వాత రెండు కాళ్ళని దగ్గర దగ్గర చేయాలి, మీ కుడి కాలు ఎడమ కాలు. తర్వాత మీ రెండు చేతుల్ని ఇంటర్లాక్ చేసి తల కింద పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు కాళ్ళని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. మోకాళ్ళ దగ్గర బెండ్ చేయాలి. రెండు పాదాలు కూడా ఒక పాదం పక్కన ఒకటి పక్క పక్కన ఉండాలి. ఇప్పుడు రెండు మోకాళ్ళను కుడివైపుకి మూవ్ చేయాలి. ఇప్పుడు కుడి మోకాలు నేల మీద ఉంటుంది, ఎడమ మోకాలు కుడి మోకాలు మీద ఉంటుంది. కుడి పాదం నేల మీద ఉంటుంది, ఎడమ పాదం కుడి పాదం మీద ఉంటుంది. ఇప్పుడు మెల్లిగా మన తలని ఎడమ వైపు తిప్పి ఎడమ ఎల్బోని చూడాలి. ఇప్పుడు కళ్ళని ప్రశాంతంగా మూసేయాలి.
Lower back, middle back, upper back and abdomen ఈ ఏరియాలో కలిగే మార్పుల్ని, ట్విస్టింగ్ని, స్ట్రెచ్చింగ్ని గమనించాలి. ఈ ఆసనంలో 30 సెకండ్ల నుంచి 50 సెకండ్ల వరకు ప్రశాంతమైన నార్మల్ బ్రీత్లో హోల్డ్ చేయాలి. 30 సెకండ్ల తర్వాత మెల్లిగా మీ రెండు మోకాళ్ళని సెంటర్లోకి తీసుకొని రావాలి. Slowly bring your both knees to center. ఇప్పుడు రెండు మోకాళ్ళని ఆపోజిట్ సైడ్లో పెట్టాలి, అంటే ఎడమ వైపు. ఎడమ మోకాలు నేల మీద ఉంది, కుడి మోకాలు ఎడమ మోకాల మీద సమానంగా ఉంది. దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేయాలి శరీరాన్ని. ఎడమ పాదం మీద కుడి పాదం ఉండాలి. ఇప్పుడు మీ తలని ఎడమ ఎల్బో వైపు టర్న్ చేయండి, కళ్ళు మూసే ఉంచండి. కంప్లీట్గా మీ back side of the body, మీ వెన్నుపూస భాగము రిలాక్స్ అవుతున్న విషయాన్ని మనం గమనించాలి. శరీరంలో అత్యంత స్ట్రాంగెస్ట్ పార్ట్ స్పైన్. ఒక మనిషి స్పైన్ని ఫ్లెక్సిబుల్గా ఆరోగ్యంగా ఉంచుకోవడం ద్వారా పూర్తి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతాడు. ఒక 30 సెకండ్స్ నుంచి 60 సెకండ్స్ హోల్డ్ చేసిన తర్వాత మెల్లిగా మీ రెండు మోకాల్ని సెంటర్లోకి తీసుకొని రావాలి. తదుపరి మీ రెండు కాళ్ళని ఒకదాని తర్వాత ఒకటి స్ట్రైట్ చేయండి. కాళ్ళని కొంచెం దూరం దూరం పెట్టుకోవాలి. తర్వాత రెండు చేతుల్ని తల కింద నుంచి తీసేసి తిరిగి శవాసనంలోకి రావాలి. ఇప్పుడు చేసినటువంటి ఆసనాన్ని సుప్త ఉదరాకర్షణ ఆసన అంటారు. ఇప్పుడు చేయబోయే నెక్స్ట్ ఆసనాన్ని శవ ఉదరాకర్షణాసన అంటారు. శవ ఉదరాకర్షణాసన. ఇప్పుడు మీ రెండు కాళ్ళని పక్కపక్కనే జాయిన్ చేయండి.
తర్వాత మీ రెండు చేతులతో రెండు యాంకిల్స్ని పట్టుకోవాలి. మీ రెండు కాళ్ళు హిప్స్ కంటే కొంచెం ఎక్కువ గ్యాప్లో ఉండాలి. తర్వాత మెల్లిగా ఫస్ట్ హిప్స్, తర్వాత లోయర్ బ్యాక్, తర్వాత మిడిల్ బ్యాక్, అలా మెల్లిగా లిఫ్ట్ చేయాలి. చివరగా మీ నీస్, థైస్ సేమ్ లైన్లో ఉన్నాయా లేదా చూసుకోండి, మన మోకాళ్ళు మరియు తొడలు. ఇప్పుడు మీ హిప్స్ని ఇంకా కొంచెం పైకి నొక్కడం ద్వారా ఒక బ్రిడ్జ్ లాంటి నిర్మాణంలాగా అనిపిస్తుంది ఆసనం. తర్వాత మన చిన్నుని చెస్ట్కి టచ్ చేయాలి. అయితే చిన్నుని డౌన్ చేయకుండా చెస్ట్ని ఎక్స్పాండ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. దీంట్లో ఒక 10 సెకండ్ల నుంచి 30 సెకండ్ల వరకు సహజమైన శ్వాసలో వెన్నపూస యొక్క బెండింగ్ని గమనిస్తూ సరి అయిన శ్వాసక్రియని వెన్నపూసకి మరింత ఫ్లెక్సిబుల్గా అయ్యేటట్టు అందిస్తూ పూర్తి దృష్టితో ఈ ఆసనంలో ఉండాలి. 10 సెకండ్ల తర్వాత మెల్లిగా upper back, middle back, lower back and హిప్స్ని ఒక్కొక్క వర్టిబ్రే రిలాక్స్ అయ్యేటట్టు నేల మీద పెట్టాలి. తర్వాత శవాసనలోకి వెళ్దాం. శవాసన. మీ రెండు కాళ్ళని స్ట్రైట్గా చేయండి. అయితే ఈ శవాసన అనేదాన్ని ఆనందాసన అని కూడా అంటారు. మీరు ఇంట్లో సాధన చేసేటప్పుడు శవాసన చేసే సమయంలో మీ సరౌండింగ్స్ కంప్లీట్గా డార్క్గా ఉండాలి. అంటే లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే తక్కువ వెలుతురులో ఉండాలి. ఒకవేళ అలా వీలు కాని పక్షంలో మీ కంటి మీద ఏదైనా క్లాత్ పెట్టుకొని ఎక్కువ వెలుగు మీ కళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండేటట్టు చేయాలి. మొత్తానిగా రాత్రి వాతావరణాన్ని క్రియేట్ చేయాలి శవాసన చేసేటప్పుడు. శవాసన, దీనిని కార్పస్ పోజ్ అని కూడా అంటారు. Lie flat on the back with the arms about 15 centimeters away. నేల మీద ప్రశాంతంగా పడుకోవాలి. మన రెండు చేతులు కూడా తొడలకి 15 సెంటీమీటర్ల దూరంలో అడ్జస్ట్ చేయాలి. Palms facing upwards. మీ రెండు అరచేతులు కూడా ఆకాశం వైపు తిరిగి ఉండాలి. మీరు ఇంట్లో సాధన చేసేటప్పుడు a thin pillow or folded cloth may be placed behind the head to prevent discomfort. చిన్న పిల్లో లాంటిది లేదంటే ఫోల్డ్ చేసినటువంటి క్లాత్ కానీ కార్పెట్ కానీ కొంచెం తల కింద పెట్టుకోవడం ద్వారా మరింత రిలాక్స్గా ఉంటుంది శవాసన.
Let the fingers curl up slightly. ఇప్పుడు చేతి యొక్క వేళ్ళు న్యాచురల్గా ఫోల్డ్ అయ్యేటట్టు అలాగే చేతుల్ని వదిలేసేయాలి. సీరియస్గా స్ట్రైట్ చేయకూడదు. Move the feet slightly apart a comfortable position. రెండు కాళ్ళు సరి అయిన కంఫర్ట్ క్రియేట్ అంతా దూరం దూరంగా ఉంచుకోవాలి. And close the eyes. ఇప్పుడు రెండు కళ్ళని ప్రశాంతంగా మూసివేయాలి. The head and spine should be in a straight line. మీ తల మరియు మీ వెన్నుపూస ఈ రెండు భాగాలు కూడా ఒక సమాంతరమైన లైన్లో న్యాచురల్గా రిలాక్సింగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. Make sure the head does not fall to one side or the other. మన తల సెంటర్లోనే ఉందా, లేదంటే కొద్ది భాగం కుడివైపు లేదంటే ఎడమవైపు వంగి ఉందా చెక్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో తల కుడివైపుకు కానీ ఎడమవైపుకు కానీ పడిపోకుండా చూసుకోవాలి. Relax the whole body and stop all physical movements. ఇప్పుడు శరీరాన్ని పూర్తిగా విశ్రాంతపరచండి. ఎలాంటి శారీరక కదలికలు లేకుండా చూసుకోండి. Become aware of the natural breath and allow it to become rhythmic and relaxed. ఇప్పుడు మీ శ్వాస పట్ల, శ్వాసక్రియా విధానం పట్ల పూర్తి ఎరుకతో ఉండాలి. ఆ శ్వాస సహజమైన శ్వాస అయి ఉండాలి. మీ శ్వాస మరింత రిథమిక్గా, రిలాక్స్డ్గా ఉండాలి. శవాసనంలో మనం ఎంతసేపు ఉండాలి? ఈ ప్రశ్నకు సమాధానంగా మీరు ఆ రోజు చేసినటువంటి ప్రాక్టీస్ని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ హార్డ్ ప్రాక్టీసెస్ చేస్తే మీ బ్యాక్ ఎక్కువ రిలాక్స్ చేసి శవాసన కొద్దిసేపు ఎక్కువగా చేయాలి. అంటే 8 minutes to 15 minutes వరకు చేయాలి. ఒకవేళ అంతకుముందు రోజు సరిగ్గా నిద్ర లేదు, చాలా స్ట్రెస్ ఉంది అనుకోండి, శవాసన 25 నుంచి 30 నిమిషాల వరకు చేయాలి. అప్పుడు దానిని యోగ నిద్ర అంటారు. అవేర్నెస్ ముందుగా పూర్తి శరీరం రిలాక్స్ అవుతుందా లేదా అనే విషయం పట్ల మనం ఎరుకతో ఉండాలి. ఒకవేళ పూర్తి శరీరం రిలాక్స్గా ఉంది, ఇంకా ఎలాంటి ఒత్తిడి లేదు అని అనుకున్నప్పుడు మన దృష్టి శ్వాస మీదికి మళ్లించాలి. స్పిరిచువల్ సాధనలు చేసేవారు పూర్తి దృష్టిని రెండు కనుబొమ్మల మధ్య ఉన్నటువంటి ఆజ్ఞాచక్రం యందు నిలపాలి. This asana relaxes the whole psychophysiological system. ఈ ఆసనం శరీరాన్ని, మనస్సుని, శారీరక మానసిక వ్యవస్థలన్నింటినీ కూడా విశ్రాంతపరుస్తుంది. It should ideally be practiced before sleep, before, during and after asana practice, particularly after dynamic exercises such as Surya Namaskara. ఈ శవాసన సాధనాన్ని నిద్ర కంటే ముందు లేదా ఏదైనా ఆసనాలు ప్రాక్టీస్ చేసే ముందు, ఆసనాలు ప్రాక్టీస్ చేసిన తర్వాత, ఇంకా హార్డ్ డైనమిక్ ప్రాక్టీసెస్ చేసే ముందు, చేసిన తర్వాత, ముఖ్యంగా suryanamaskaras తర్వాత ప్రాక్టీస్ చేయడం అత్యుత్తమం. అంతేకాకుండా ఎప్పుడైనా శారీరకంగా మానసికంగా సాధకుడు అలసిపోయినప్పుడు కూడా శవాసన ప్రాక్టీస్ చేయవచ్చు. శవాసన సాధన మన శరీరం పట్ల చైతన్యాన్ని వృద్ధి చేస్తుంది.
ఎప్పుడైతే శరీరం పూర్తి విశ్రాంతి పొందుతుందో అప్పుడు మనస్సు యొక్క చైతన్యం అనేది వృద్ధి చెందుతుంది. శరీరము మనస్సు పూర్తిగా రిలాక్స్ అయితే అప్పుడు సాధకుడు ప్రత్యాహార సాధన చేయడానికి అర్హుడవుతారు. ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు శరీరాన్ని ఎట్టి పరిస్థితుల్లో కదిలించకూడదు. చిన్నపాటి శరీర కదలిక కూడా శరీరాన్ని, మనస్సుని డిస్టర్బ్ చేస్తుంది. ఈ శరీరంలో ఇంకా ఎక్కువ మెరుగైన ఫలితాలను సాధించాలి అంటే before evening activities, after a hard day's work, అంటే మన ఆఫీసుల్లో లేదంటే మన పనిచేసే స్థలాల్లో చాలా పనిచేసి శారీరకంగా మానసికంగా అలసిపోయిన తర్వాత ఈ ప్రాక్టీస్, అంటే మిగతా రోజు ఈవినింగ్ యాక్టివిటీస్ చేయడానికి ముందు ఈ ప్రాక్టీస్ చేయడం చాలా ఉత్తమం. ధ్యాన సాధకులు ధ్యానం చేయడానికి ముందు శవాసన చేసి ధ్యానం చేస్తే మెరుగైన ఫలితాలని పొందుతారు. Last 1 minute. This asana is also known as Mritasana, the dead man's pose. ఈ ఆసనాన్ని మృతాసన అని కూడా అంటారు. ఇప్పుడు slowly become aware on your external surroundings. ఇప్పుడు మెల్లిగా బాహ్య ప్రపంచం పట్ల, బాహ్య విషయం పట్ల మనం మన చైతన్యంతో ఉండాలి. ఆ విషయాల్ని మనం గమనించాలి. Now slowly move your toes, move your ankles, join your legs together.
Move your tip of the finger. Stretch your hands over your head. Interlock your hands. Stretch, stretch, stretch. Relax. Now slowly turn to your right side or left side. మీ కుడివైపు కానీ ఎడమ వైపు కానీ మెల్లిగా తిరిగి పడుకోండి. Now slowly sit in a comfortable position.